Hello friends, welcome back to tasty food recipes channel. Today recipe bread omelette అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యము, రెసిపీలోకి వెళ్దాం పదండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బ్రెడ్ ఆమ్లెట్ చేయడానికి మొదట ఒక బౌల్ తీసుకొని 2 ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకుంటేనే ఆమ్లెట్కి చాలా బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను వేసుకోవాలి. 2 చిల్లీలు, గ్రీన్ చిల్లీ తీసుకొని సన్న సన్నగా సర్కిల్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత రుచికి సరిపడ ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు కొద్దిగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత టర్మరిక్ పౌడర్, అదేనండి పసుపు కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. ఈ ఫ్లేవర్ వల్ల బ్రెడ్ ఆమ్లెట్ సూపర్గా ఉంటుంది. Red chilli powder half tablespoon వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం అప్పుడే పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాం కదా, half tablespoon red chilli powder సరిపోతుంది. ఇవన్నీ ఇలా కలుపుకోవాలి. ఇది ఇంకా ఆనియన్స్ దీంట్లోకి పచ్చిమిరపకాయలు కానీ కారం కానీ గరం మసాలా కలవడానికి ఒక చుక్క వాటర్ వేసుకొని కలుపుకున్నాం అనుకోండి, బాగా అంత మసాలా ఈ ఆనియన్స్కి పడుతుంది. ఇలా వాటర్ వేసుకుంటే. ఇప్పుడు ఇవన్నీ బాగా బాగా కలుపుకున్న తర్వాత 2 కోడిగుడ్లు తీసుకోవాలి. 2 కోడిగుడ్లు ఇలా పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఎగ్ వేసుకున్నాం కదా, తర్వాత ఇంకొక ఎగ్గు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ కానీ ఫోర్క్ కానీ తీసుకొని ఇలా బాగా అంత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరకి పట్టేటట్లు బాగా ఇలా స్పూన్తో మనము కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెలిగించుకొని తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద బ్రెడ్ స్లైసెస్ ఉంటుంది కదా, ఒక్కొక్కటి ఇలా ప్యాన్ మీద పెట్టుకొని, నేను ఆయిల్ కానీ బటర్ కానీ ఏమీ వేయడం లేదు. బ్రెడ్ స్లైసెస్ని డ్రై రోస్టే చేస్తున్నాను. ఒక పక్క ఇలా కాల్చిన తర్వాత, అంటే రోస్ట్ అయిన తర్వాత ఇంకో పక్క టర్న్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది, మరి ఎక్కువ రోస్ట్ చేసుకోకూడదు. ఇలా అని ఒక 4 బ్రెడ్ స్లైసెస్ని ఇదే విధంగా ఒకటి తర్వాత ఒకటి ఇలా అన్ని చేసి ఒక ప్లేట్లోకి మనము తీసి పెట్టుకోవాలి. అలాగే అన్నీ చేసుకోవాలి. ఈ బ్రెడ్ రోస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది.
ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ అంతా మనం చేత్తో ఈ ప్యాన్ ఇట్లా అడ్జస్ట్ చేసామనుకోండి, ఆయిల్ ప్యాన్ మొత్తం అంతా కలుస్తుంది. ఇప్పుడు మనం ముందుగా ఆమ్లెట్ కోసం రెడీ చేసుకున్నాము కదా, ఆ మిశ్రమాన్ని అంతా ఈ ప్యాన్ మీద ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అలానే వదిలేసామనుకోండి, అలా కలసదు కాబట్టి ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్తో మనము స్ప్రెడ్ చేసుకున్నామనుకోండి, ప్యాన్ మొత్తం అంతా ఆమ్లెట్ ఇలా మొత్తం అంతా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ రోస్ట్ అయిన తర్వాత 1 లేక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కావాల్సి వస్తుంది. ఆ ఆయిల్ అంతా వేసుకోవాలి, ఆమ్లెట్ చుట్టూ వేసుకోవాలి, మధ్యలో కూడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఒక్క 1 మినిట్ ఆమ్లెట్ రెడీ అయిన తర్వాత, రోస్ట్ అయిన తర్వాత మనం ముందుగా రోస్ట్ చేసుకున్నటువంటి బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, 2 బ్రెడ్ స్లైసెస్ పెట్టుకోవాలి మధ్యలో. ఇలా బ్రెడ్ స్లైసెస్ పెట్టుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ రోస్ట్ చేసుకోవాలి. మంట ఎప్పుడు లో ఫ్లేమ్లో ఉండాలి. అంతే అండి. 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు omlette bread omlette ready అయిపోయింది. చాలా సింపుల్ కదా, చాలా ఈజీ కదా, చాలా బాగుంటుంది బ్రెడ్ ఆమ్లెట్, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching Tasty Food Recipes channel.